Hello అందరికీ, welcome back to our channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక super tasty side dish recipe అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే Capsicum Masala Curry అనమాట. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ సైడ్ డిష్ రెసిపీ అయితే మనకు వేడివేడి అన్నంలోకి ఇంకా చపాతీ రోటీస్లోకి కూడా చాలా బాగా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఈవెన్ క్యాప్సికమ్ నచ్చని వాళ్ళు కూడా ఇలా మసాలా కర్రీ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం చూడండి. ముందుగా స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పల్లీలు అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ పల్లీలు అనేది మనకు దోరగా ఫ్రై అవ్వాలన్నమాట. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా నువ్వులు యాడ్ చేసుకోవాలండి. ఇలా పల్లీలు నువ్వులు యాడ్ చేయటం వల్ల చాలా కమ్మగా ఉంటుందండి మన కర్రీ అయితే. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనకు ధనియాలు ఇంకా జీలకర్ర నువ్వులు ఇవన్నీ తొందరగానే ఫ్రై అయిపోతుందండి. పల్లీలు ఫ్రై అవటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మిగిలినవన్నీ యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అంతా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఫ్రెష్ కొబ్బరి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకు ఈ కొబ్బరి అనేది మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. జస్ట్ కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ ప్యాన్కున్న హీట్కే సరిపోతుందండి. ఇప్పుడు వీటన్నింటినీ మనం ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా అయితే ఇవన్నీ తీసుకోండి. ఎక్కువ తక్కువ కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మనము ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మన మసాలా కర్రీకి అయితే బేస్ అయితే ఇదేనండి. ఈ పేస్ట్తోనే మనము మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఇక్కడ ఈ కర్రీలో అయితే ఫ్రెష్ కొబ్బరి వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఎండు కొబ్బరి యాడ్ చేస్తే మళ్ళీ టేస్ట్ అయితే మారిపోతుంది. ఇప్పుడు మిక్సీ మూత పెట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మనం ఇలా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఇలా ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు ఇంకా కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి.
ఇక్కడ పోపులో అయితే నేను జీలకర్ర వేయటం లేదండి, ఎందుకంటే ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్లో అయితే జీలకర్ర వేసుకున్నాం కాబట్టి ఇక్కడైతే యాడ్ చేయటం లేదండి. ఈ పోపు అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలంతా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా కొద్దిగా వేసుకోవాలండి. ఇందులోనే ఒక మీడియం సైజ్ టమాటోని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మనము చక్కగా ఫ్రై చేసుకోవాలండి. టమాటోస్ అలానే ఉల్లిపాయలు కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్న వాటిలో ఇక్కడ మనము క్యూబ్స్గా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక నాలుగు నుంచి ఐదు క్యాప్సికమ్ని అయితే ఇలా క్యూబ్స్గా కట్ చేసుకున్నానండి. ఇందులో మనకు క్యాప్సికమ్ అయితే కొంచెం పెద్ద సైజులోనే ఉండాలండి, అప్పుడే రుచి బాగుంటుంది. ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటికి మనము మూత పెట్టి క్యాప్సికమ్ మెత్తబడే వరకు మగ్గించుకోవాలండి. మనకు క్యాప్సికమ్ అయితే తొందరగానే మగ్గిపోతుందండి. మధ్యలో ఇలా ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. చూసారా, క్యాప్సికమ్ అయితే మనకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కదండి. చాలా తొందరగా కుక్ అయిపోతుందండి క్యాప్సికమ్ అయితే. ఈ కర్రీ కావాలంటే మీరు ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు బేస్ అనేది మాడిపోకుండా ఉండటాని కోసం అయితే ఇక్కడ నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఈ స్టేజ్లో మనము ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే వేసేసుకోవాలండి. నేను ఇక్కడ టూ టైమ్స్కి చేశానండి ఈ కర్రీ అయితే, అందుకనే ఈ క్వాంటిటీ తీసుకున్నాను. మీరు వన్ టైంకే చేసుకునేలాగుంటే కొంచెం క్వాంటిటీ తగ్గించుకొని చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత ఫస్ట్ ఒకసారి ఇలా అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. నేను ఈ మిక్సీ జార్లోకి అయితే వాటర్ వేసి యాడ్ చేసేసానండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీకి అయితే మనకు వాటర్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఇందులో కొబ్బరి ఇంకా పల్లీలు నువ్వులు ఉన్నాయి కదండి. ఇవి చల్లారిన తర్వాత మనకు కొంచెం చిక్కబడుతుందండి. అందుకనే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకొని ఉడికించుకోండి. కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకొని వాటర్ వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడిన కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం చూసుకొని యాడ్ చేసుకోండి.
ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మనము ఉడికించుకున్నామంటే రెడీ అయిపోతుందండి. ఈ గ్రేవీ అనేది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకు ఇలా పైన ఆయిల్ కూడా సెపరేట్ అవుతుందండి, మనకు అలా కూడా అర్థమవుతుంది. ఫైనలీ ఇందులో రుచికి సరిపడిన ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారా మన క్యాప్సికమ్ అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందని. క్యాప్సికమ్ అయితే మనకు చాలా తొందరగా ఉడికిపోతుందండి. మనకు ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. మనకు చల్లారిన తర్వాత ఇవి కొంచెం చిక్కబడుతుందండి, అందుకనే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఫైనలీ ఇందులో ఫ్లేవర్ కోసం కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారా మన కర్రీ అనేది కొంచెం గట్టిపడింది కదండి. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ కర్రీ అయితే మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే తినడానికి చాలా బాగుంటుందండి. ఈ సైడ్ డిష్ రెసిపీ అయితే మనకు అన్నంలోకి ఇంకా చపాతీ, రోటీ, పుల్కాస్లోకి అన్నింటికీ చాలా బాగా ఉంటుందండి. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని. సో క్యాప్సికమ్తో మనము చాలా వెరైటీస్ చేస్తుంటాం కదండి, బట్ క్యాప్సికమ్తో ఇలా ఒకసారి మసాలా కర్రీ అయితే ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఈ క్యాప్సికమ్ ప్లేస్లో మీరు వేరే వెజిటేబుల్ యూస్ చేసి కూడా ఇలానే ప్రాసెస్ అయితే చేసుకోవచ్చండి, బాగా వస్తుంది. సో తప్పకుండా ఈ simple and tasty side dish రెసిపీని అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకొని ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Please like, share and subscribe to our channel.